అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో అని చెప్పేసి. Okay, so let's get started. And ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్. సో ఎలాంటి స్పెసిఫిక్ సైన్ వాళ్ళ కోసం కాదు, అండ్ ఇందులో ఎలాంటి టైం స్టాండ్స్ అనేవి కూడా ఉండవు. ఇది స్ట్రైట్ అవే రీడింగ్ అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో అట్లీస్ట్ 1 or 2 messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. Okay, so let's get started. Universe, please give reading for my collective. What do they need to know right now? What my collective need to know right now? And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Universe, please give reading for my collective. Strength. Okay, why strength? Six of Cups, Ace of Cups, okay, Ace of Wands, one more universe. మనం ఈ రీడింగ్లో ఒక ఏంజిల్ మెసేజ్ చెక్ చేద్దాము, అది నేను లాస్ట్లో చెక్ చేస్తాను. ఓకే, ఏంజిల్ మెసేజ్ మీ అందరి కోసం ఏంటి అని. And Eight of Swords. Okay, bottom of the deck వచ్చేసి 10 of Wands చూపిస్తుంది. సో చూద్దాం మరి ఏంటి మెసేజెస్ అని చెప్పేసి. First of all strength card వచ్చేసి స్ట్రైట్గా ఉండడానికి ఇష్టపడట్లేదు అప్పటి నుంచి. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్ ఏంటంటే స్ట్రెంగ్త్ అనేది మీరు ల్యాక్ అవుతూ ఉన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ స్పెషల్లీ చాలా చాలా బర్డన్ ఉంది. Okay, Eight of Swords stuck అయిపోయి ఉన్నారు దేంట్లోనో ఏదో సిచ్యువేషన్ ఎమోషనల్లీ బాగా డ్రైన్ చేస్తుంది. అండ్ ఇక్కడ నేను స్ట్రెంగ్త్ కార్డ్ అనేది ఒకసారి ఫ్లిప్ అవ్వడం మళ్ళీ తిరిగి రావడం, రైట్? ప్రతిదానికి సైన్ ఉంటుంది యాక్చువల్లీ దీంట్లో. ఓకే, సో ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే మీరు కొద్ది మూమెంట్ వరకు, లెట్స్ మీరు ఇవాళ లేకపోతే ఒక రోజు లేచిన వెంటనే ఇవాళ నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, నాకు చాలా స్ట్రెంగ్త్ ఉంది, ఏదైనా పర్లేదు, ఒక నిర్ణయమో లేకపోతే ఒక వర్క్ మీరు ఏదైనా సరే అనుకొని వెంటనే ఆ మోటివేషన్తో చేయడం స్టార్ట్ చేయడం అనమాట. ఓకే, కానీ ఒక టైం వచ్చిన తర్వాత ఒక 2 hours 3 hours అయిన తర్వాత మీరు మళ్ళీ వెంటనే మిమ్మల్ని మీరు స్టక్ చేసేసుకొని, అంటే ఎక్కడ స్టక్ చేసుకుంటున్నారు, ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి థింకింగ్లో అసలు నేను చేస్తున్న ఈ పని కరెక్టేనా, మేబీ లేదేమో, నేను అంత స్ట్రాంగ్ కాదేమో, నేను చేయలేనేమో అన్నట్లు ఆగిపోవడం అనమాట. అంటే స్ట్రెంగ్త్ కొంచెం సేపు అలా ఫార్వర్డ్కి వెళ్ళి ఒక మూమెంట్ దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ వెనక్కి రావడం, మళ్ళీ అలసిపోయి ఇంకా కుదరదేమోలే అని అనుకోవడం. కానీ ఇక్కడ నేను మీకు ఒక పాజిటివ్ చెప్తాను వినండి. అది ఏంటి అంటే స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది అని అంటేనే ఈవెన్ అది ఫ్లిప్ అయినా సరే, ఎంత కష్టం ఉన్నా సరే, ఎంత బర్డన్స్ ఉన్నా, ఎంత ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఉన్నా మీరు స్ట్రెంగ్త్ ముందుకు వెళ్తున్నారు, ఆగిపోతున్నారు. That's okay, which is nice. ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆలోచించి మళ్ళీ లేచి మళ్ళీ అక్కడ నుంచి ముందుకు వెళ్ళడం అనమాట. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు చూడండి, ఫార్వర్డ్ మూమెంట్ ఉంది మీ లైఫ్లో, కానీ మీరు స్టక్ అవుతున్నట్లు ఫీల్ అవ్వడం అనమాట. మిమ్మల్ని మీరు బ్లేమ్ అసలు చేసుకోకండి. ఎందుకంటే మనము ఈ మూమెంట్లో ఉన్నప్పుడు బ్లేమ్ చేసుకోవడము చాలా కామన్గా ఉంటుందన్నమాట. అరే నేను ఇందాకే కదా 1 hour 2 hours back చాలా మోటివేటెడ్ ఉన్నాను, ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాను కదా ఇది చెయ్యాలి అని చెప్పేసి మళ్ళీ వెంటనే ఏంటి నేను నార్మల్ అయిపోవడము ఇలా అనిపిస్తూ ఉండొచ్చు. ఓకే, కానీ మీరు గుర్తు చేసుకోవడం ఏంటి అని అంటే, సరే 2 hours positive ఉన్నారు, 1 hour dull ఉన్నా పర్లేదు, ఓకే ఆగిపోండి, మళ్ళీ స్టెప్ ముందుకు తీసుకోండి. ఓకే, కానీ స్టక్, కానీ మీరు మెల్లిగా ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆ స్ట్రెంగ్త్ స్లోగా ఫ్లిప్ అవుతున్నా మళ్ళీ బ్యాక్, ఓకే మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ మీరు ఆ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ, ఆ ఎమోషనల్ డ్రైన్ ఏదైతే ఉందో, ఏదైతే మీకు బర్డెన్ కాజ్ చేస్తుందో దాని నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు బయటికి రావడానికి అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఇంట్రెస్ట్ ఇంకా మనకు చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఎప్పుడైతే ఈ బర్డన్ నుంచి 10 ఆఫ్ వాండ్స్ నుంచి అండ్ ఇంకా ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ బయటకు వస్తాము అని నిర్ణయం తీసుకున్న వెంటనే మనకు 10 తర్వాత వచ్చేవి ఏసెస్ అనమాట. ఓకే, సో అది బ్రేక్ అయిపోయి ace of wands and ace of cups చూపిస్తుంది. ఓకే, చాలా చాలా స్ట్రాంగ్ న్యూ బిగినింగ్స్ అనమాట. అంటే అది మీరు మెల్లిగా చేసినా సరే, ఏ వర్క్ అయినా సరే ఎండ్ అయిపోయిన వెంటనే న్యూ బిగినింగ్ అనేది వస్తూ ఉంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. ఓకే, సో ఇప్పుడు మీరు ఈ టైంలో బర్డన్ ఫీల్ అవుతున్నారు, ఎయిట్ ఆఫ్ స్వోర్డ్తో స్టక్ ఫీల్ అవుతున్నారు, మోటివేషన్ ల్యాక్ అవుతూ ఉన్నారు అని అంటే it's okay. Okay, కానీ మీరు 1 స్టెప్ తీసుకొని మళ్ళీ 2 స్టెప్స్ బ్రేక్, మళ్ళీ తర్వాత తీసుకోవడం కూడా అది బ్రేక్ అవుతుంది. ఆ బర్డన్ ఏదైతే ఉన్నా తొందరలో మీకు బ్రేక్ అవ్వబోతుంది అండ్ న్యూ బిగినింగ్ కూడా రాబోతుంది అని మీకు యూనివర్స్ ఇక్కడ మెసేజ్ ఇస్తుంది. ఓకే, సో ఇక్కడ ఇప్పుడు ఏం చెప్పొచ్చు అని అంటే మనము బోత్ ఒకేసారి హ్యాపీనెస్, ఒకేసారి సాడ్నెస్ అనే ఎనర్జీస్ మీరు చూస్తూ ఉండొచ్చు ఈ టైంలో. ఓకే, అండ్ ఎస్, ఈ న్యూ బిగినింగ్ వచ్చేసి కూడా ఇక్కడ మనకు ఏస్ ఆఫ్ కప్స్ ఉంది, ఇంకా ఏస్ ఆఫ్ వాండ్స్ ఉంది. సో కొంతమందికి ఈ న్యూ బిగినింగ్ ఇక్కడ స్ట్రెంగ్త్ ఇంకా ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఒక కెరియర్కి సంబంధించో ఏదో గోల్కి సంబంధించో మీరు ఏదో కొత్త ట్రై చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇది ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చేసి చాలా ప్యాషనేటెడ్ ఆర్టిస్టిక్ సైడ్ ఉన్న వర్క్ అనమాట. ఓకే, అంటే మీకు ఇప్పుడు నార్మల్గా మనకి గవర్నమెంట్ జాబ్ కాకుండా వేరే ఉంటుంది, రైట్? గవర్నమెంట్కి సంబంధించి కాకుండా ఇంకా వేరే ఏదైనా చేయడము, ఇంకా ఏదైనా అవ్వచ్చు, అది అలాంటిది ఏదైనా చెయ్యాలి అంటే కొంచెం స్ట్రెంగ్త్ అవసరం, రైట్? కానీ కొంతమంది ఏంటి అని అంటే సపోర్ట్ చేయరు దానికి. ఆ సపోర్ట్ అనేది మనకి ఈజీగా దొరకదు. కాబట్టి మనము ఓవర్ థింకింగ్ చేసి సపోర్ట్ లేదు అని అంటే ఎవరు దీన్ని కరెక్ట్ ఐడియా అనుకోవట్లేదు అని మనం ఆ ఐడియాని గివప్ చేసేస్తాం. ఓకే, కొంతమందికి ఆ న్యూ బిగినింగ్ ఇలాంటి దానికి సంబంధించి చూపిస్తుంది. ఓకే, the strength వచ్చేసి మీకు కెరియర్లో ఏదో కొత్తది చూస్ చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నారు. సో మీరు ఈ బర్డెన్ తీసుకోకుండా ఇది రిలీజ్ చేసేసి ఈవెన్ లేట్ అయినా పర్లేదు కానీ ముందుకు వెళ్తూ ఉండండి అని మీకు యూనివర్స్ చెప్తూ ఉందన్నమాట. ఓకే, సో తొందరలో మీకు బర్డన్ రిలీజ్ అవుతుంది, న్యూ బిగినింగ్ కూడా ఉంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకా స్ట్రెంగ్త్ ఎనర్జీ చూపిస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి పాస్ట్ ఎనర్జీ. ఇక్కడ పాస్ట్ స్పెషల్లీ మీకు ఎమోషన్స్కి సంబంధించి. ఓకే, మీరు మీ లైఫ్లో ఏదైనా పర్సన్కు అఫ్కోర్స్ మనం ఎమోషన్స్ అని అంటేనే వచ్చేది పర్సన్. మనము ఎమోషనల్గా వేరే దానికి ఏం కనెక్ట్ అవ్వము. సో ఎమోషన్స్కి వచ్చేసరికి మీరు ఏదో పాస్ట్కి సంబంధించి బాగా ఆలోచిస్తున్నారు. స్పెషల్లీ మెమోరీస్ గుర్తు తెచ్చుకోవడము, లేకపోతే బయటికి వెళ్ళింది, ప్లేసెస్కి వెళ్ళింది, ఇవన్నీ మీకు బాగా గుర్తుకొస్తుంది అనమాట. ఓకే, ఆ థాట్స్ అనేది గుర్తుకొచ్చి కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే నేను మెసేజ్ నాకు ఇది వస్తుంది ఇప్పుడు ఈ రీడింగ్లో మెసేజ్. Let's మీరు ఏదో పాస్ట్ థింగ్ నుంచి బయటకు రావాలి అని ట్రై చేస్తున్నారు, కానీ ఆ మెమోరీస్ ఆ థింగ్స్ అని మీకు హాంట్ చేయడము, అది గుర్తుకొచ్చి వచ్చి మీరు ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్లో అంటే బయట ఎటు కాని పరిస్థితిలాగా చిక్కుకుపోయి ఉండడం అనమాట. అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. కానీ ఇక్కడ మళ్ళీ అదే యూనివర్స్ అంటుంది, it's okay, మెల్లిగా ఫైట్ చేసినా పర్లేదు, అది మీకు మంచిది కాదు అన్నప్పుడు మీకు తెలిసినప్పుడు మెల్లిగా దాని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. ఏంటంటే ఆ స్ట్రెంగ్త్ మాత్రం మీరు కోల్పోకండి. కొంచెం సేపు మీకు మోటివేటెడ్గా అనిపించి తర్వాత మళ్ళీ నేను వెంటనే నేను చేయలేను అని అనిపించినంత మాత్రాన అది కుదరదు అని కాదు అని ఇక్కడ యూనివర్స్ చెప్తుందనమాట. సో మీరు ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకున్నారో, ఎప్పుడైతే మీరు లైక్ మెల్లిగా let go చేయాలి అని ఫిక్స్ అవుతున్నారో, ఏస్ ఆఫ్ కప్స్తో మీకు కొత్త లైక్ ఎమోషన్స్కి సంబంధించి ఒక కొత్త న్యూ బిగినింగ్ అనేది కూడా వస్తుంది. ఓకే, ఆ వన్ థింగ్ ఫస్ట్ ఇక్కడైతే చెప్పేసి మళ్ళీ ఇది కంటిన్యూ చేస్తాను. మనకి నాకు తెలిసి నెక్స్ట్ ఒక 2 డేస్లోనూ ఫుల్ మూన్ ఉంది కాబట్టి నాకు తెలిసి ఈ మెసేజ్ ఇక్కడ ఈ రీడింగ్లో ఇలా వస్తుంది. నేను ఎప్పుడు మీకు ఇంతకుముందు రీడింగ్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఫుల్ మూన్స్ వచ్చేసి let go చేయడానికి. ఓకే, అంటే మన లైఫ్లో ఏదైతే ఇంపార్టెంట్ కాదో, మనకి ఇంకా దాంతో ఏం పని లేదు అని అనుకున్నప్పుడు అది అంటే దాన్ని let go చేసేయాలి, అంటే ఖాళీ చేయడం అనమాట ప్లేస్ని. మన మనసులోను మైండ్లోను మన కంప్లీట్ లైఫ్లోనూ ఒక స్పేస్ని మనం క్రియేట్ చేయడం లాంటిది అనమాట. ఎలా క్రియేట్ చేస్తాము? ఇంట్లో ఏదైనా పాత వస్తువు అవసరం లేదు అన్నప్పుడు దాన్ని బయటికి మనం తీసేసి మనం కొత్తది తీసుకుని వచ్చుకుంటాం, రైట్? అంటే ఆ స్పేస్ ఫస్ట్ క్లియర్ చేయడం అనేది ఇంపార్టెంట్. అదే నెగిటివ్ ఎనర్జీస్ అంటే ఇంకా చెత్త అదంతా ఉన్నప్పుడు తీసుకొని రావడం కుదరదు, బర్డన్ అయిపోతుంది, రైట్? అందుకనే ఈ రీడింగ్లో మీకు ఫస్ట్ మీరు కావాలనుకున్నది వస్తుంది, కానీ ఆ బర్డన్ అనేది రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయబోతున్నారు అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. అండ్ ఇంకొకటి మీకు ఇంట్రెస్టింగ్గా ఒకటి చెప్తాను. ఈ let go టైంలో మీరు చేయాలనుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ మీ ఎనర్జీస్ని క్యాప్చర్ చేసి మీకు తెలియకుండానే ఈ మూమెంట్స్, ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ వచ్చిన టైంలో మీరు నోటీస్ చేస్తారు. అది నేను మీకు చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది. ఆటోమేటిక్లీ మీకు తెలియకుండానే ఏదో నెగిటివ్ థింగ్ మీలో మీ అంతకు మీరే నిర్ణయం తీసుకోవడం అనమాట. అంటే నాకు ఇది అవసరం లేదు, ఇంకా ఎందుకు నేను నా లైఫ్లో ఉండడము, బ్యాడ్ హ్యాబిట్ లాంటిది, ఆల్కహాల్ లేకపోతే స్మోకింగ్, బ్యాడ్ హ్యాబిట్స్, రైట్? అది మీ అంతకు మీరే సడన్లో విసుగు రావడం లాంటిది, అసలు ఎందుకు నేను ఇది చేస్తున్నాను, నాకు హెల్త్ బాగా అనిపించట్లేదు కదా దీనివల్ల అని నిర్ణయం తీసుకొని దాన్ని స్టాప్ చేయడం లాంటిదన్నమాట. సో ఈ మూమెంట్లో నేను ఇప్పుడు అది చూస్తున్నాను ఇక్కడ మీకు. మీరు ఈ టైంలో మేబీ లాస్ట్ 2 డేస్ నుంచి ఉండొచ్చు, కొంతమందికి నెక్స్ట్ మన ఫుల్ మూన్ ఎనర్జీస్ వచ్చేసరికి మీరు ఇది నోటీస్ చేయొచ్చు ఈ రీడింగ్ని. ఓకే, అంటే ఎలా అంటే మీ అంతకు మీకే మీ మనసు మీ మైండ్ చెప్పడం అనమాట. అసలు ఎందుకు నేను దీన్ని క్యారీ చేస్తున్నాను, నాకు ఎందుకు ఈ బర్డను, నాకు ఎందుకు ఈ ఓవర్ థింకింగ్, కంటిన్యూస్గా గుర్తొచ్చినా సరే పర్లేదు ఇంకా స్ట్రెంగ్త్తో రిలీజ్ చేయాలి అని చెప్పేసి మీరు అందుకే ఇక్కడ నిర్ణయం తీసుకుంటున్నారు. ఓకే, సో మీరు అది అబ్జర్వ్ చేయండి. ఈ పాటికి కొంతమంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తారు, వాళ్ళు ఇలా అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారు న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ అని చెప్పేసి, చాలా వరకు రెజొనేట్ అవుతుంది అని. సో మీరు కూడా స్టార్ట్ చేయండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చేశాను దీనికి సంబంధించి, మీకు తెలుస్తుంది. ఓకే, అప్పుడు ఎనర్జీస్ మీకు క్లియర్లీ తెలిసిపోతుంది, మీ అంతకు మీరు అబ్జర్వ్ కూడా చేయొచ్చు అనమాట దాన్ని. ఓకే, సో ఏస్ ఆఫ్ కప్స్తో ఇక్కడ 2 మెసేజెస్ ఏంటి అని అంటే, ఒకటి, మీరు ఎప్పుడైతే మీ లైఫ్లో ఈ స్ట్రెంగ్త్తో ఈ పాస్ట్ ఎనర్జీస్ జస్ట్ మెమోరీస్తో మీరు ఉన్నారు చూడండి, పాస్ట్ ఎనర్జీస్ 10 ఆఫ్ వాండ్స్తో బర్డన్ కాజ్ చేస్తుంది, మిమ్మల్ని స్టక్ చేసి పెట్టిన ఎనర్జీని రిలీజ్ చేసిన వెంటనే కొంతమందికి న్యూ లవ్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది ఏస్ ఆఫ్ కప్స్తో. ఓకే, కానీ మీరు ఇప్పుడిప్పుడే ఇది మీకు let go చేస్తున్నారు, మీరు ఆ పర్సన్ నుంచో లేకపోతే ఆ సిచ్యువేషన్ నుంచో పాస్ట్ థింగ్ నుంచి ఏదైతే మీకు ఎమోషనల్లీ స్టక్ చేసి పెట్టిందో కొత్త ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు అని అంటే ఇక్కడ ఏం చూపిస్తుందంటే న్యూ పర్సన్ కన్నా మెయిన్ మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవడము, మీ మీద మీరు వర్క్ చేసుకోవడము, మీ ఎమోషన్స్ మీరు అర్థం చేసుకోవడం, అంటే సెల్ఫ్లో నేను చెప్తూ ఉంటాను రైట్ రీడింగ్స్లో, అది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది మీకు. ఓకే, చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఏమైనా ఫ్లిప్ అవ్వట్లేదు కార్డ్స్.
అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే Ace of Cups, Six of కప్స్తో ఇక్కడ ఒక clear message, new love, new emotional bond అనేది మీ లైఫ్లో రావడం. ఇక్కడ చూడండి, న్యూ లవ్ అవ్వచ్చు కొంతమందికి, కొంతమందికి new emotional bond, emotional bond new అనేది ఏ విధంగా జరగవచ్చు. ఓకే, అంటే కనెక్ట్ అవ్వడం అనేది ఇంపార్టెంట్, రైట్? సిబ్లింగ్స్ రూపంలో వస్తుంది కొన్ని కొన్నిసార్లు, ఫ్రెండ్స్ లాగా తెలియకుండానే ఎవరైనా ఎంటర్ అవ్వడం అనమాట లైఫ్లో, రైట్? సో వాళ్ళు కూడా మనకు ఎమోషనల్లీ బాగా లైక్ connect అవ్వడానికి ఇంకా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. సో అలాంటి ఎనర్జీస్ ఎంటర్ అవుతుంది. కానీ మీరు అది కోరుకొని ఈ పాస్ట్ దాని గురించి ఇంకా ఈవెన్ దో స్ట్రెంగ్త్ మీరు ట్రై చేస్తున్నప్పటికీ కానీ ఇంకా డిలే చేస్తూ ఇంకా మీరు let go చేయకుండా అదే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే మాత్రం ఇక్కడ యూనివర్స్ ఏమంటుందంటే స్టక్ అయిపోయి మీరు ఈ ఏదైతే వచ్చిందో ఏస్ ఆఫ్ కప్స్ అది వెనక్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. అది మళ్ళీ రావచ్చు ఎప్పటికైనా సరే, కానీ ఇప్పుడు టైం కాదు అని చెప్పేసి ఆపర్చునిటీ అనేది కనిపించకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో మీ ఇష్టం అది, మీరు ఆపర్చునిటీ మీకు కావాలా, ఇన్వైట్ చేయాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. స్ట్రెంగ్త్ ఒకటి మేజర్ ఆర్కానా. సో మీకు ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది దేనికి సంబంధించి అయినా సరే, ధైర్యం కోసమే, కొంచెం ధైర్యము, స్ట్రగుల్స్ అనిపిస్తుంది, ఇంకా తప్పదు అని చెప్పి కొంతమందికి ఒకవేళ మీరు నో కమ్యూనికేషన్ దానికి సంబంధించి, లేకపోతే ఏదైనా పర్సన్కి అయితే మీ అంతకు మీరు హోల్డ్ బ్యాక్ చేయడం అనేది కూడా ఇక్కడ చూస్తున్నాను, which is nice. కష్టమైనప్పుడు చేస్తేనే it is correct అని యూనివర్స్ కూడా అంటుంది. ఓకే, ఈజీ అయినప్పుడు ఎవరైనా చేస్తారు, కష్టం ఉన్నప్పుడు చేసినప్పుడే అది ఇంపార్టెంట్, రైట్? సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Six of Swords, one more universe, Death, Nine of Swords crossing the Death, one more universe, Ten of Swords. Very very intense energy మనకు ఇప్పుడు వచ్చింది. The Wheel of Fortune, okay, bottom of the deck. So ఏదైనా సరే ఇప్పుడు మనకు వస్తున్న రీడింగ్ అయితే మాత్రం నార్మల్ అయితే కాదు. అన్ని స్వోర్డ్స్ ఉన్నాయి, చాలా చాలా లైన్గా 8 9 10 స్వోర్డ్స్ వచ్చాయి. అది ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా అన్నీ ఏమంటారు దీన్ని, ఖడ్గం కదా, అంటే ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది మీ మొత్తం లైఫ్లో అన్నట్లు అర్థం అనమాట. Okay, so very very painful situation నడుస్తుంది చాలా క్లియర్లీ. సిక్స్ ఆఫ్ చాలా స్వోర్డ్స్ ఉంది మీ రీడింగ్లో. కొంచెం కొంచెం మీరు మిమ్మల్ని మీరు ఏమంటారు, మీ అంతకు మీరే ఇప్పుడు హెల్ప్ చేసుకోవాలన్నమాట. సెల్ఫ్ హెల్ప్ is చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఎన్వైర్న్మెంట్ కూడా నెగిటివ్ చూస్తున్నాను కొంచెం ఇక్కడ. టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో అంటే మీరు చెప్పాలని ట్రై చేసినా సరే మీరు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని అనుకోండి, ఫలానా ఆ పర్సన్, లేకపోతే మీరు ఫ్రెండ్ అనుకున్న వాళ్ళు, లేకపోతే పేరెంట్స్, లేకపోతే వాళ్ళు ఇంకా ఎవరైనా అయి ఉండొచ్చు. మీరు చెప్పే లోపే వాళ్ళు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే సజెషన్ ఇవ్వడం స్టార్ట్ చేసేస్తారనమాట వెంటనే. కొన్ని కొన్నిసార్లు మనకు కావాల్సిన సజెషన్ కాదు, జస్ట్ వినే మనిషి ఇంపార్టెంట్ అంతే, రైట్? అది సజెషన్ తర్వాత ఎవరైనా ఇవ్వగలుగుతారు, రైట్? సో ఇక్కడ ఎన్వైర్న్మెంట్ కూడా నెగిటివ్ చూస్తున్నాను ఇప్పుడు నేను ఇక్కడ. అంటే మీరు చెప్పడానికి వెళ్తున్నారు, హెల్ప్ కోసం కూడా ట్రై చేస్తున్నారు, కానీ మీ ఎన్వైర్న్మెంట్ సరిగా లేకపోవడం వల్ల ఇది ఇంకా మిమ్మల్ని డీప్గా హర్ట్ చేస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే ఇంకా మీరు ఏంటి అని అంటే హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడము, నేను ఒక్కటే ఉండిపోయాను, ఇంకా అలోన్గా ఉన్నాను, ఇంకేం చేయలేను అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, so first thing first మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అని అంటే self help is very very important. Okay, so ఈ రీడింగ్కి మీరు ఖచ్చితంగా చాలా చాలా అసలు బిలీవ్ చేసి కంపల్సరీ పెట్టండి, I help myself. Okay, కొన్ని కొన్నిసార్లు ఎవరు హెల్ప్ చేయని టైంలో మనకు మనమే హెల్ప్ చేసుకోవాలి. యాక్చువల్లీ that is అదే చాలా ఇంపార్టెంట్. మనం అంత చేసిన తర్వాతే వేరే వాళ్ళు వస్తారు హెల్ప్ చేయడానికి, అంతవరకు ఎవరు రారు మోస్ట్లీ. ఓకే, సో మీకు మీరు హెల్ప్ చేసుకోవాలి తప్పదు. మీకు మీరు హెల్ప్ చేసుకోకుండా ఉంటే ఎన్వైర్న్మెంట్ ఇంకొంచెం డార్క్ అయిపోయి అయిపోయి మీరు ఒక టైప్ ఆఫ్ ఒక హోప్ లేకుండా ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆ హోప్ ఉన్నది వచ్చింది కూడా చిన్నది లాస్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎంత కష్టమైనా ఎంత స్ట్రెంగ్త్ తీసుకున్నా, అందుకే నేను అన్నది ఇక్కడ స్ట్రెంగ్త్ చాలా స్ట్రాంగ్ ఉంది, కష్టమైనా పర్లేదు ఒక స్టెప్ అయినా సరే ఫార్వర్డ్గా బ్రైట్నెస్ సైడ్ తీసుకోండి అని ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుంది. Okay, so self help is very very important. కాబట్టి కింద అందరూ ఖచ్చితంగా అఫర్మ్ చేయండి, I help myself. Okay, so ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే 9 of swords 10 of swords కాబట్టి చెప్తున్నాను, రెండు ఒకదాని తర్వాత ఒకటి. సో 9 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ హోప్ ఉంది. యూనివర్స్ చెప్పేది ఏంటి అని అంటే మీకు హోప్ ఉంది, కానీ మీరు చూసిన వెంటనే దొరుకుతుంది. కానీ ఇంకొంచెం లేట్ చేశారనుకోండి, ఆ హోప్ అనేది కూడా మీరు కోల్పోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి అది వచ్చినప్పుడే ఓకే మీకు తెలుసు, అది వచ్చినప్పుడే మీకు అది ఏంటంటే ఓకే ఇది ఇప్పుడు జరిగింది అని అంటే డెఫినెట్లీ ఇంకా నేను దీన్ని తీసుకొని వర్క్ చేయాల్సిందని ముందుకు వెళ్ళిపోవడం లాంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, లేకపోతే మీకు పెయిన్ అనేది చాలా కాజ్ అవుతుందని ఇక్కడ యూనివర్స్ క్లియర్లీ చెప్తుంది. ఓకే, రిపిటేషన్ మాత్రం చేయకండి, ఏదో రిపీటింగ్ ఎనర్జీ కూడా చూపిస్తుంది. రిపీటింగ్ ఎనర్జీ వల్లే చాలా చాలా పెయిన్ అనేది ఇక్కడ మెయిన్. ఓకే, ఎనీవే డెత్ ఇంకా 6 ఆఫ్ స్వోర్డ్స్ చాలా మెయిన్ కార్డ్స్ మన రీడింగ్లో. స్ట్రెంగ్త్ తర్వాత 6 ఆఫ్ స్వోర్డ్స్ డెత్ వచ్చేసి ట్రాన్సిషన్ మీ లైఫ్లో. ఓకే, ట్రాన్సిషన్ ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ అనమాట.
రెండు ఆల్మోస్ట్ సిమిలర్ మీనింగే. అంటే ఒక దాని నుంచి ఇంకో దానికి వెళ్ళడం, ఇంకో సైకిల్కి వెళ్ళడం లాంటిది, సమ్ సార్ట్ ఆఫ్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట లైఫ్. ఇప్పుడు మీకు అంత కొత్తగా పాత అంతా కంప్లీట్ అయిపోయి లెసన్స్ నేర్చుకొని కొత్త దానికి ఎంటర్ అవుతున్న లాంటిది మీకు అనిపించవచ్చు. కానీ నేను ఎన్నోసార్లు చెప్పాను రీడింగ్స్లో, ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఫస్ట్ పెయిన్తోనే స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత బాగుంటుంది అని చెప్పేసి. కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది మీకు, ఇంకా తప్పదు. ఇది ట్రాన్స్ఫర్మేషన్ 1 డే 2 డేలో అయిపోయేది కూడా కాదు, నేను అది కూడా చెప్పాను. చాలామంది ఇంకెంతవరకు ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనుకుంటూ ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు ఇయర్స్ తీసుకుంటుంది. సో మీకు అది అర్థం అవ్వాలి. ఓకే, సో మీరైతే ఎంటర్ అవుతున్నారు, స్లోలీ ఎంటర్ అవుతున్నారు. ఓకే, అండ్ ఇది కూడా మీకు ఏదో హెల్ప్ యూనివర్స్ పంపిస్తూ ఉంది. మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ నేను, మీరు లేదు అనుకున్నది ఉంది ఇక్కడ, మీరు చూసుకోండి. అది ఏంటి ఆ సిచ్యువేషన్, అది ఏంటి అది హెల్ప్ అనేది యూనివర్స్ ఏం పంపించిందో అర్థం చేసుకొని ఆ హెల్ప్ మీరు పికప్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవడం చాలా చాలా important. Even it is painful అయినప్పటికీ తప్పదు వెళ్ళాలి అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. లేదంటే ఏమవుతుందంటే మెయిన్ ఇక 10 of swords even more painful జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. ఎస్, ఇది ఎండింగ్ యాక్చువల్గా 10 ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఎండ్, కానీ ఇంకా ఏంటి అని అంటే ఇంకా అంత ఎండ్ అయిపోయి ఇంకా మీ చేతిలో ఏం లేదు కాబట్టి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్లు అనమాట. ఓకే, సో అలాంటి ఎండ్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఆ బిట్ డీప్ రీడింగ్ అని చెప్పొచ్చు. ఓకే, ఫస్ట్ పార్ట్ అంతా మీకు ఆఫర్స్ వస్తుందని చూపించింది. సెకండ్లో కొంచెము ఈ సిచ్యువేషన్లో ఉండకండి అన్నట్లు మెసేజ్ వస్తూ ఉంది మీకు. ఓకే, థింకింగ్ వల్లనే ఇక్కడ ఓవర్ థింకింగ్, చాలా చాలా ఓవర్ థింకింగ్ వల్లనే ఈ సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యేది. ఎనివే మీ ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాము. కొంచెము ఒక రకంగా చెప్పంటే కన్ఫ్యూజ్డ్ రీడింగ్ అనే చెప్పొచ్చు, బట్ it's okay. Message వచ్చేసి చాలా స్ట్రైట్ ఫార్వర్డే. Okay, universe please show me the angel message for my collective. Show me angel message for my collective. Ask for help from others అని చూపిస్తుంది. I believe మీరు అది ట్రై చేస్తున్నారు, బట్ నాకు ఇక్కడ ఎన్వైర్న్మెంట్లో ఎనర్జీ అయితే క్లియర్గా చూపించట్లేదు చాలామందికి. అంటే కొంతమందికి హెల్ప్ ఉండిండొచ్చు ఇక్కడ మీ ఏంజల్స్ చెప్తున్నట్లు. ఎస్పెషల్లీ ఫస్ట్లో మనం చూసాం రైట్, కొన్ని మెసేజెస్ 6 ఆఫ్ కప్స్ ఎనర్జీతో, ఏస్ ఆఫ్ కప్స్ దీంతో పాజిటివ్ కొన్ని చాలా స్మాల్ పాజిటివ్ థింగ్స్ అని చెప్పొచ్చు ఈ రీడింగ్లో. యాక్చువల్గా ఎక్కువ కంటే కొంచెమే ఉంది, బట్ it's okay. అలాంటి వాళ్ళకి ఇంకా మీరు ఎవరైనా ఉన్నారు హెల్ప్ చేయగలుగుతారు అని అంటే వాళ్ళు మీరు హెల్ప్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఈ స్పెసిఫిక్గా మీకు ఏదైనా రెజొనేట్ అయ్యింది, ఈ పార్ట్ చాలా ఎక్కువ మీకు రెజొనేట్ అయ్యింది అని అంటే మీరు మాత్రం మీకు self help is very important, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే ప్రతి ఒక్కరికి అదే ఇంపార్టెంట్, బట్ స్టిల్ ఇంకొక మెసేజ్ చూద్దాము.
నాకెందుకు ఈ రీడింగ్ కంప్లీట్లీ 2 సెట్స్ లాగా అనిపిస్తుంది, 2 రీడింగ్స్ లాగా. Abundance, okay, it's up to you. Abundance, me angels మీతో ఏమంటున్నారంటే మీరు తొందరలో అబండెన్స్ రిసీవ్ చేసుకుంటారు అని మెసేజ్. అబండెన్స్ అనేది నేను మళ్ళీ చెప్తాను, అబండెన్స్ అనేది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్. ఓకే, కొందరికి హ్యాపీగా మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, నచ్చిన వాళ్ళతో ఉంటే అది అబండెన్స్. కొంతమందికి మనీ వైజ్గా ఉంటేనే abundance. Okay, so depending upon మీకు ఏదైతే అబండెన్స్ అనిపిస్తుంది, ఏదైతే మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందో అది తొందరలో మీ లైఫ్లోకి రాబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I understand ఇది కొంచెము కాంప్లికేటెడ్గానే ఉండింది రీడింగ్ నాకు కూడా. ఓకే, బట్ ఎనీవే స్టిల్ మీకు ఇది రెజొనేట్ అయ్యింది, సమ్హౌ మీరు దీని నుంచి హెల్ప్ తీసుకుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ కనుక హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.